ఎలక్ట్రిక్ మీడియా వాళ్ళకి నా నమస్కారాలు తెలుపుకుంటున్నానన్న. ఫస్ట్ నిన్న ఇన్ఛార్జి డోడు ఇన్ఛార్జి గారు సుబ్బారెడ్డి గారు నిన్న పాత బస్టాండ్లో ఆయన ఇంటికాడ నుంచి పాత బస్టాండ్ ర్యాలీ చేసుకుంటూ పాత బస్టాండ్లో ఒక మాట చెప్పినారు. అంటే దానికన్నా ముందు ఏదో దాడికి ఆ మంది రావడం కూడా కారణం ఏమంటే, టీడీపీ పార్టీలో నేనున్నాను, నేను ఇన్ఛార్జిగా ఉన్నాను, నేను కొనసాగుతున్నాను అనే ఉద్దేశంతో మీరు ఎంత రాండి అని చెప్పేసి చాలామంది ఆ విధంగా రావడం జరిగింది. కొంతమంది అదరు వాళ్ళు వీళ్ళు ఎవరో పేమెంట్ వాళ్ళు వాళ్ళంతా వచ్చింటారు. అయితే అందరూ రావడం కారణం ఏమంటే, ఈయన ఏదో అందరు కలుపుకొని పోతాడు కదా, నెక్స్ట్ సూర్యప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు కదా, అభ్యర్థిగా ఉన్నారు కదా, ఆయన సమక్షంలో అంతా కలిసి చేరుతారు కదా, కలిసి పోతారు కదా అనే ఉద్దేశంతో అందరూ వచ్చినారు. వాస్తవమేది. ఇక్కడికి వచ్చిన తర్వాత పాత బస్ స్టాండ్కి వచ్చేసరికి తీరేసరికి ఆడ మీసాలు అవి ఇవి తిప్పడం జరిగింది. అక్కడంతా అందరికీ అర్థం కావడం లేదు, ఎందుకు మీసాలు తిప్పినాడో ఏం కథనో మాకైతే అర్థమే కావడం లేదు. అంటే అభ్యర్థికి ప్రకటించలేదని చెప్పి మీసాలు తిప్పినాడా, లేదా ఇండిపెండెంట్గా నిలబడి నేను గెలిచినాను అని చెప్పి ఉద్దేశంతో మీసాలు తిప్పుతున్నాడు అనేది మాకైతే అర్థం కావడం లేదు. ఇది పూర్తిగా మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఇది. తర్వాత ఇక్కడ ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారిని నా గొంతు కోసినారని చెప్పేసి, చంద్రబాబు నాయుడు గారిని నా గొంతు కోసినారు అని చెప్పేసి ఏదో చెప్పారు. దానికన్నా ముందు రెండున్నర సంవత్సరం క్రితము మన ఇంతకుముందు ఇన్ఛార్జిగా కేఈ ప్రభాకర్ అన్న ఉన్నప్పుడు ఆయనకు తెలియకుండానే ఈయన లోపల లోపల కుయుక్తులు చేసి ఇన్ఛార్జి పదవి పదవి తీసేసిన ఘనత ఉంది. అప్పుడు ఆయన బయటకు వచ్చి ఏమైనా విమర్శించినాడా? ప్రభాకర్ అన్న వచ్చి పార్టీని విమర్శించినాడా? మా గొంతు కోసినాడు, మమ్మల్ని ఇట్లా చేసినారు, చంద్రబాబు గారు ఇట్లా చేశారని చెప్పలేదు. తర్వాత మళ్ళీ ఒక సంవత్సరంన్నర క్రితము కొప్పల సీనునైతేమి నన్నైతేమి అన్యాయంగా అయితే బీసీలని సస్పెండ్ చేసినారు. ఆ రోజు మేమేమన్నా పార్టీని విమర్శించినామా, ఎద్దేవా చేసినామా? మేము బాధపడలేదే, పోరాటం చేస్తున్నాం. మాకు కావాల్సిన నాయకులు వేరు, ఈ నాయకుడు కాదని చెప్పి ఉద్దేశంతో చేసుకుంటూ వస్తున్నాము. ఇది ఇది ఒక కారణము. అసలుకి విషయం అంటే గొంతు కోసింది సుబ్బారెడ్డి, మా గొంతు కోసింది బీసీలని, బీసీ నాయకులు, జిల్లా నాయకులని గొంతు కోసింది ఈయన. లోపల లోపల ఏదో కుయుక్తులు చేసి చేసింది ఈయన. చంద్రబాబు నాయుడు గారిని ఆ విధంగా అనడం తప్పు. ఇది బాగా అందరు గుర్తుపెట్టుకోవాలి, ఆయన ముఖ్యంగా ఆయన గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను ఒక విన్నపం చెప్తున్నానన్న. తర్వాత ఇక్కడ బీసీ జనార్దన్ రెడ్డి అన్న పనాపల్లె ఉన్నారు. ఆయన మంచి లీడరు, మంచి నాయకుడు, ఆ ఊరికి ఎంతో సేవలు చేస్తున్నాడు, ఎంతో ఫ్యాక్షన్ని ఎదుర్కొని ఆయన ముందుకు పోతున్నాడు. ఆయన దగ్గరికి పోయి లేనిపోని ఏదో సమస్యలు తెచ్చిపెట్టి ఇట్లా పోయి కేవాలని కోట్ల వాళ్ళని రానికుండగా మీరు వాళ్ళు రాకుండా ఉంటే మీరు మినిస్టర్ అవుతారు, జిల్లాని శాసిస్తారని చెప్పి ఆయనకి లేనిపోని ఆశ కల్పించి మైండ్ని చెడగొట్టి ఇక్కడ రెండు ఫ్యామిలీలకి అంటే కోట్ల కేకు వాళ్ళకి బీసీ వాళ్ళకి ముడిపెట్టి తమాషా చేసినాడు ఈయన ఇది స్వలాభం కోసం. ఇది వాస్తవం. ఇది ఇక్కడ బీసీ ఆడుతున్న మైండ్ చెడగొట్టింది ఈయనే. ఇది ఒక అండర్స్టాండింగ్తో పోతూ ఉన్నట్లు. సరే, ఇక్కడ మినిస్టర్ గారు నిన్న వచ్చి దాదాపు కర్నూలు నుంచి, నంద్యాల నుంచి, ఆటు నుంచి, ఇటు నుంచి మంది వచ్చినారు. మన సూర్యప్రకాష్ రెడ్డి గారు తొలిసారిగా డోన్కి వచ్చినప్పుడు ఇంకా బయట వాళ్ళు వచ్చినారు, బళ్ళారి నుంచి కూడా తెచ్చారేమో అని చెప్పేసి అన్నారు. అది రాంగ్ సార్. విషయం అంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు మాజీ సెంట్రల్ మినిస్టర్, ఆయన ఢిల్లీ స్థాయి లీడరు. ఒక వంద బండ్లు ఆయన కర్నూలు నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినాయి. అవన్నీ కార్లు, ఫార్చునర్ బండ్లు అట్లాంటివి. దాంట్లో ఎంత ఉంటారు? ఇద్దరు ముగ్గురు ఉంటారు, మహా అంటే మూడు వందలు నాలుగు వందల మంది ఉంటారు, అంతే తప్ప ఒక ఐదు వందల మంది ఉండొచ్చు. ఆడ దాదాపు పన్నెండు నుంచి పదహైదు వేల మందిలో ఒక ఐదు వందల మంది పెద్ద విషయం కాదు. అంత లోకల్లో వచ్చినారు, మనస్ఫూర్తిగా వచ్చినారు, ఆయన గెలుపు చేయడానికి ఉద్దేశంతోనే వచ్చినారు. ఇది విషయము. ఇక్కడ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు అభ్యర్థి ప్రకటించినప్పుడు మేమంతా స్వాగతించాం. కే వాళ్ళ మనుషులైతేమి, ఆ కుటుంబ సభ్యులైతేమి, తర్వాత కోట్ల కుటుంబ సభ్యులైతేమి, వాళ్ళ వర్గం అయితేమి, మేము మనస్ఫూర్తిగా పనిచేస్తున్నాం. ఇక్కడ విషయం అంటే సుబ్బారెడ్డి గారు రెండు వేల నాలుగు ముందు సుబ్బారెడ్డి అన్న పదవి ఎవరు తెలియదు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదకొండు వరకు ఒక స్థాయిలో రావడం కారణము కోట్ల సుజాతమ్మ, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారే. ఆ రోజు ఆ స్థాయిలో పెట్టినారంటే ఈరోజు వాళ్ళు వస్తున్నారంటే నువ్వు స్వాగతించాలా, విమర్శించడం కరెక్ట్ కాదు. మీసాలు తిప్పడము అదేదో చేస్తున్నావు అది కరెక్ట్ కాదు. అది నువ్వు విషయం అంటే పెద్ద ఆయన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యే స్థాయికి రానంత అవసరం లేదు. కర్నూలు ఎంపీ వైసీపీ వాళ్ళు బీసీలకు ఇచ్చినారు. అప్పుడు పార్టీ టీడీపీ పార్టీ ఎవరికి ఇవ్వాలా, బీసీలకు ఇస్తేనే బాగుంటుందని నిర్ణయం తీసుకున్న టైంలో పెద్ద ఆయన సూర్యప్రకాష్ రెడ్డి గారు కానీ బీసీల సీటు నేను అడిగి నేను తీసుకుంటే పద్ధతి కాదు అది, సరే అని స్థాయికి తగ్గించుకొని ఇష్టం ఉన్నా లేకపోయినా డోన్ సరే అని చెప్పేసి ఆయన మా అదృష్టమో దేవుని వల్ల మాకు అదృష్టం దొరికి డోన్లో అభ్యర్థిగా రావడానికి కారణం ఇది. ఈరోజు ఈయన అంటాడు కోట్ల అడ్డనా, కేయి అడ్డనా, నా అడ్డనా, ఏదో సంథింగ్ ఏదో చెప్తున్నాడు. కాదమ్మా, వీడు కేవలము పెద్ద ఆయన సూర్యప్రకాష్ రెడ్డి గారు కర్నూలు ఎంపీ బీసీలకు ఇస్తేనే వాళ్ళ స్థానం నేను ఉన్నా ఉన్న బీసీ స్థానం నేను తీసుకుంటే ఓట్లు పడవన్న ఉద్దేశంతో, అది వాళ్ళు వాళ్ళకి ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతోనే ఆయన.